హలో అండి, welcome back to Venus kitchen. పూర్వీకుల కాలం నాటి బలమైన దృఢమైన ఆరోగ్యం కోసం మిల్లెట్స్ తోటి క్రిస్పీగా దోశను ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చూద్దామండి. ఈ దోశలను బియ్యం లేకుండా మిల్లెట్స్తో ప్రిపేర్ చేస్తాము. ఈ మిల్లెట్స్ దోశను చేయడానికి చిరుధాన్యాలు కూడా ఎక్కువగా అవసరం లేదండి. 1-2 చిరుధాన్యాలతో కూడా వీటిని చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశలను చేయడం కోసం ముందుగా ఒక కప్పు వరకు మినపప్పును తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మినపప్పును తీసుకున్నారో అదే కప్పుతో అరకప్పు రాగులను తీసుకోవాలి. రాగులలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, అందువలన ఎముకలు దృఢంగా ఉండేందుకు సహాయపడతాయి. తర్వాత అరకప్పు వరకు జొన్నలను తీసుకోవాలి. జొన్నలు రక్తంలోని షుగర్ లెవెల్స్ని అదుపులో ఉంచుతాయి. జొన్నలలో ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. తర్వాత అరకప్పు పెసలను తీసుకోవాలి. పెసలు ఎక్కువ పోషక విలువలను కలిగి ఉంటాయి. వీటిని తీసుకుంటే జీర్ణశక్తి మెరుగుపడుతుంది, ఒంటికి బలం చేకూరుతుంది. పెసలలో కాపర్ ఎక్కువగా ఉండడం వలన చర్మం ముడతలు పడకుండా ఉంటుంది. తర్వాత అరకప్పు అటుకులు తీసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ అటుకులనే తీసుకున్నానండి. రాగి అటుకులు, జొన్న అటుకులు కూడా ఉంటాయి కదా, అలాంటి వాటినైనా సరే తీసుకోవచ్చు. తర్వాత 1 టీ స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను రాగులు, జొన్నలు, పెసలు తీసుకున్నాను కదండి. వీటికి బదులుగా కొర్రలు, సామలు, అరికెలు వేటినైనా సరే ఉపయోగించుకోవచ్చు. అలాగే నేను ఒక కప్పు మినప్పప్పుకి అన్నీ కలిపి 2 కప్పులు వచ్చేటట్లుగా తీసుకున్నాను కదా. ఇలానే కాకుండా ఒక కప్పు మినప్పప్పుకి 2 నుంచి 3 కప్పుల మధ్యలో ఉండేటట్లుగా ఏ చిరుధాన్యాలతో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కొలిచి తీసుకున్న వీటన్నిటిని కూడా ఒక గిన్నెలోకి వేసుకుని వీటిని వాటర్ తోటి శుభ్రం చేసుకోవాలి. చిరుధాన్యాలలో ఎక్కువగా మట్టి, పుల్లలు లాంటివి ఉంటాయండి. కనుక కనీసం 3-4 సార్లైనా సరే వీటిని శుభ్రం చేసుకుని తీసుకోవాలి. 3-4 సార్లు బాగా కడిగిన తర్వాత ఇవి ములిగేంత వరకు నీళ్లను పోసుకుని కనీసం 8 నుంచి 10 గంటల పాటు నానబెట్టుకోవాలి. మినపప్పు, పెసలు తొందరగానే నానిపోయినా కూడా మిల్లెట్స్ నానడానికి ఎక్కువ టైం పడుతుందండి. కనీసం 8 నుంచి 10 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను 10 గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అన్నీ కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు మళ్ళీ వీటి నుండి వాటర్ మొత్తాన్ని సెపరేట్ చేసుకుని ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ అలాగే వాటర్ని కూడా కొద్దిగా వేసుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సమ్మర్ అయితే పిండి వేడెక్కిపోకుండా ఉండడం కోసం కూలింగ్ వాటర్ని మాత్రమే ఉపయోగించండి. ఇలా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన వాటిని కూడా గ్రైండ్ చేసుకుని అదే బౌల్లోకి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండి అంతటిని కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఫెర్మెంట్ చేసుకోవాలి.
మిల్లెట్స్ నానడానికి ఎక్కువ టైం పడతాయి కానీ పిండి ఫెర్మెంట్ అవడానికి ఎక్కువ టైం పట్టదండి. ఇందులో మనం పెసలు, మినుములు కూడా వేసాం కాబట్టి తొందరగానే ఫెర్మెంట్ అయిపోతాయి. 3-4 గంటల్లోనే పిండి చక్కగా ఫెర్మెంట్ అయిపోతుంది. చలికాలం అయితే గిన్నె పైన ఏదైనా క్లాత్ని కప్పి ఉంచినట్లయితే తొందరగా ఫెర్మెంట్ అవుతుంది. పిండిని చూడండి, ఇలా చక్కగా ఫెర్మెంట్ అవుతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ పిండిలోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే కొద్దిగా వాటర్ని వేసుకుని పిండి అంతటిని బాగా కలుపుకోవాలి. మిల్లెట్స్ దోశలకి పిండి ఎప్పుడూ బాగా పల్చగా ఉండకూడదండి. మనం రెగ్యులర్గా చేసుకునే దోశల కంటే కూడా కొంచెం చిక్కగా పిండి కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. పిండిని బాగా పల్చగా చేసుకున్నారనుకోండి, దోశ వేసేటప్పుడు పై భాగంలో పిండి పూర్తిగా ఆరిపోకుండానే అడుగువైపు నుంచి దోశ రెడీ అయిపోతూ ఉంటుంది. కనుక పిండి కన్సిస్టెన్సీ కొంచెం చిక్కగా ఉండేటట్లే చూసుకోండి. ఇప్పుడు దోశలు ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఆయిల్ రాసిన ప్యాన్ మీదే కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుని క్లీన్ చేసుకోండి. ఇప్పుడు రెడీ చేసుకున్న పిండిని ప్యాన్ సైజుని బట్టి 1 లేదా 1.5 గరిటె చొప్పున పిండిని వేసుకుని దోశని స్ప్రెడ్ చేసుకోండి. అయితే ఈ దోశల్ని నూనెతోనే కాదండి, నెయ్యితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే దోశను ముందు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అప్పుడు పై భాగంలో పిండి ఆరిపోతుంది. తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని మంచి రంగు వచ్చేంత వరకు దోశను కాల్చుకుని తీసుకోవచ్చు. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, దోశ ఇలా మంచి రంగులోకి వస్తుందండి. ముందు కొంచెం నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే దోశ ఇలా చక్కటి రంగు వస్తుంది. ఇలాగే మిగిలిన దోశలను కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే ఈ దోశలను ఐరన్ ప్యాన్ మీద కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఐరన్ ప్యాన్ మీద కూడా ఒక దోశ వేసి మీకు చూపిస్తాను. ఈ దోశలను మిల్లెట్స్తో ప్రిపేర్ చేసాం కాబట్టి కొంచెం ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పడతాయి, కానీ దోశలు అయితే చాలా చక్కగా వస్తాయి, అలాగే రుచిగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ దోశను చూడండి, నేను ఇక్కడ ఐరన్ ప్యాన్ మీదే ప్రిపేర్ చేశాను. మీరు పల్చగా కావాలంటే పల్చగా ప్రిపేర్ చేసుకోవచ్చు, మందంగా కావాలంటే మందంగా వేసుకోవచ్చు. ఎలా చేసినా దోశల రుచి అయితే చాలా బాగుంటుంది. మనం మినపప్పు బియ్యంతో చేసే దోశలు ఎప్పుడు తీసుకుంటూ ఉంటాం కదండి, కానీ అప్పుడప్పుడు ఇలా మిల్లెట్స్తో చేసిన దోశలను కూడా తీసుకోవడం వలన ఆరోగ్యానికి చాలా మంచిది. మరి ఈ మిల్లెట్స్ దోశను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.